ఇటువంటి పరిస్థితుల్లో మరి ఎన్నో సంవత్సరాలుగా సహకార సంఘ ఉద్యోగులు అందరూ కూడా రైతులకు అండగా ఉండి రైతుల పట్ల మక్కువతోటి వాళ్ళకి లోన్లు ఇస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న రైతులను కాపాడుతూ ఉన్న మీ అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాజకీయాలు వస్తుంటాయి పోతుంటాయి, పార్టీలు వస్తాయి పోతాయి, కానీ మంచి ప్రభుత్వం ఉండాలి, మంచి నాయకుడు ఉండాలి. అటువంటి నాయకత్వంలో మనందరం కూడా మంచి నడవడికతోటి ముందుకెళ్ళాలి. ఎందుకంటే మన అందరం కూడా ఒక ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఉండాలి, ఆర్థిక పరంగా వ్యవసాయ పరంగా అందరూ అభివృద్ధి చెందాలి. ఆ కోణాల్లో మనం చూసుకోవాలి. రాజకీయ పరంగా ఎప్పుడు మనం చూడటానికి వీల్లేదు. పలానా వాడు పలానా పార్టీ మరి సొసైటీ బ్యాంకులో లోన్ వేయడానికి వీల్లేదు, అట్లా ఉండకూడదు. జనరల్ ఉద్యోగస్తులు మనం కూడా రాజకీయాల దూరంగా ఉండాల్సిందే. మరి ప్రభుత్వం ఏది ఉంటే దానికి అండగా ఉండాలి, తప్పదు. అందుకని వాళ్ళకి పలానా పార్టీ పలానా పార్టీ అని మనం గాటం కట్టేయకూడదు ఎప్పుడు కూడా. అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, కులం లేదు, మతం లేదు, రాజకీయాలు లేదు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరూ కూడా ప్రజలకు అండగా ఉండాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తప్పనిసరిగా ప్రజలు, అదేవిధంగా ఇక్కడ మనం హెచ్ఆర్ పాలసీ పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పారు, తప్పనిసరిగా చేస్తాము. పెండింగ్ లో ఉన్న పిఆర్సీని అమలు చేయాలి, అదొకటి. పోస్టు ఖాళీ అయినప్పుడు మరి మీ కుటుంబాల్లోనూ వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా మరి రిటైర్మెంట్ 60 ఏళ్ళు 62 ఏళ్ళు చేయమంటున్నారు తప్పనిసరిగా. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా 62 ఏళ్ళు జరుగుతుంది, అదే డాక్టర్లు అయితే 65 ఏళ్ళు జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ కూడా మంచి మనసు చేసుకోండి. కులాలు మతాలు రాజకీయాలకు అతీతంగా రైతులకు అండగా ఉండండి. ఎందుకంటే రైతులు ఎప్పుడు కూడా మనం చేసిన మేలు మర్చిపోరు. మరి మనం చూడండి, మన వరి ధాన్యం కొనాలంటే గిట్టుబాటు ధర కల్పించారు, ఎప్పుడు మర్చిపోవట్లేదు. మొక్కజొన్న అలానే మరి కొనడం జరిగింది, తడిసిన మొక్కజొన్న కూడా కొన్నారు, తడిసిన ధాన్యాన్ని కూడా కొన్నారనమాట. ఇవన్నీ కూడా మీరందరూ ఉంటేనే ఇవి జరుగుతాయి. అదేవిధంగా మన మిర్చి కూడా 2-3 నెలలు కోల్డ్ స్టోరేజ్ ఉంచితే తప్పనిసరిగా గిట్టుబాటు ధర వస్తుంది. కాకుండా రైతులు రహితంగా మనం అందరం కూడా రైతుల కోసం పనిచేద్దాం. ఎందుకంటే ఉమ్మడి కొడుకులో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఓ మంచి ఆలోచనతోటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. మరి ఉద్యోగస్తులందరూ ఆఖరికి వైసీపీ నాయకుల్ని కార్యకర్తలు కూడా మేము ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. సంవత్సరం సంవత్సరం కూడా మేము వాళ్ళకి అండగానే ఉన్నాం. అదే కాదు, గడిచిన 5 ఏళ్ళు మరి వాళ్ళు ఎంత లేదు తెలిస్తే వాళ్ళ ఎంప్లాయీస్, ఆఖరికి సీఏ పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళు వాళ్ళ దృష్టి సాల్యూట్ చేయాల్సిన పరిస్థితి. అటువంటి గవర్నమెంట్ మనకు వద్దు, మంచి ప్రభుత్వం ఉండాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచనతోటి మరి అమరావతి రాజధాని కట్టుకుంటున్నాము, పోలవరాన్ని కడుతున్నాము. చదువుకున్న పిల్లలందరూ కూడా మరి సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్నాయి. ఎప్పుడు కూడా మనం కుట్రలు, కుయుక్తులు, దుర్మార్గాలతో మనం బతకగలమా చెప్పండి అమ్మా? ప్రశాంతంగా ఉండాలి కదా. మరి మనం మనం చేసుకోవాలి, మన పిల్లలు బాగా చదువుకోవాలి, స్కూల్కి వెళ్ళి ఆడపిల్లలు చక్కగా రావాలి ఇంటికి. అందరూ కూడా సంతోషంగా ఉంటే, మంచి వాతావరణం ఉంటే, మంచి మనసు ఉంటే పిల్లలు బాగా చదువుకుంటారు. తల్లిదండ్రుల మనసులు బాగుంటే తల్లిదండ్రుల మనసు ఎప్పుడు బాగుంటే పిల్లలు బాగా చదువుకుంటారు. ఒకే స్కూలు ఒకే టీచర్ పాఠం చెప్తాడు, అందరి పిల్లలకు ఒకే మార్కులు రావు. వాళ్ళ వాతావరణం కావచ్చు, వాళ్ళ మానసిక పరిస్థితి కావచ్చు, ఇవన్నీ కూడా మనం లెక్క వేసుకోవాలి. వ్యవసాయానికి వెళ్ళినప్పుడు కూడా వ్యవసాయం మనసు పెట్టి వ్యవసాయం చేస్తే మనకి పుట్టు పుట్టు పడుతుంది. ఒకే ఎత్తున వేస్తాం, ఒకే పంట, ఒకే ఎరువు, కానీ అందరికీ ఒకే పంట పండదు. మన మనసును బట్టే మనకి రిజల్ట్ ఉంటుంది, ప్రతిఫలం ఉంటుంది ఎప్పుడు కూడా. అటువంటి మనసున్న చంద్రబాబు నాయుడు గారు కుట్రలో కుతంత్రాలకి దూరంగా ఉండే మనిషి. వైసీపీ వాళ్ళ మీద కూడా ఎటువంటి కేసులు పెట్టొద్దని చట్టపరంగా చర్యలు తీసుకోమని చెప్పారు తప్పితే అనవసరమైన దాడులు చేయమని కూడా ఎప్పుడు చెప్పలేదు ఆయన. మేము దాన్ని పాటిస్తా ఉన్నాము. నేనైతే ఒక టీచర్ బిడ్డని, రైతు బిడ్డని, వ్యవసాయం చేస్తూ నేను కూడా చదువుకుని పైకి వచ్చాను. నా కష్టంతో, నా నీతి నిజాయితీతోటి ప్రజలు నన్ను నమ్మారు, ఎమ్మెల్యే గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు నాకు మంచి అవకాశం ఇచ్చారు, సువర్ణ అవకాశం. 2019లో ఓడిపోయినా కానీ నేను కుంగిపోకుండా మళ్ళీ రెండోసారి గెలవడం జరిగింది. అంటే మనం చేసే ప్రతి పని ప్రజలు నమ్మాలి. మన నీతి నిజాయితీని, మన కష్టాన్ని నమ్మినప్పుడు తప్పనిసరిగా ఎంప్లాయీ కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, అందరం కూడా ప్రజలు నమ్ముతారు. అటువంటి సమాజాన్ని ఏర్పాటు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు రాత్రి పగలు ప్రయత్నం చేస్తున్నారు. దానికి తోడుగా మన పవన్ కళ్యాణ్ గారు కూడా అండగా ఉన్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ప్రతి వ్యవస్థ బాగుండాలి. ముఖ్యంగా మరి ఈ జీడీసీ కాలంలో మీరు లోన్లు కలిగిస్తే వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. అదేవిధంగా రేపు జూన్లో మరి రైతు బంధు పథకం కూడా ఏర్పాటు చేస్తాం. ప్రతి రైతుకి 20,000 రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తాం. మేలు బాగుంటే మీ పిల్లలు బాగా చదువుకున్నారు కదమ్మా, అందరూ చదువుకోవాలి. అందరూ కూడా నారా లోకేష్ బాబు లాగా బాగా చదువుకోవాలి. అందరి బిడ్డలు కూడా వాళ్ళలాగానే బాగా పైకి రావాలి, విదేశాలు వెళ్ళాలి, తల్లిదండ్రులు అందరూ సంతోషపడాలి, ఆ విధంగా సమాజం ఉండాలి అనే ఆలోచనతో అందరం కూడా రావడం జరిగింది. ఇప్పుడు నేను కూడా చిన్న రైతు బిడ్డని, వ్యవసాయం చేసేవాడిని. డాక్టర్ అవుతాను నాకు తెలియదు, డాక్టర్ అయ్యాను, ఎమ్మెల్యే అయ్యాను. మన కష్టంతో మనం అవ్వాలి. అంటే ఒక ఆశయం ఉంటే, గోల్ ఉంటే ఎవరైనా సాధించవచ్చు. మీ ఎంతమంది జీడీసీ మరి సహకార పరపతి సంఘ ఎంప్లాయీస్ లో కూడా ఒక ఎమ్మెల్యే రావచ్చు రేపు రాబోయే కాలంలో. డ్వాక్రా మహిళల నుంచి కూడా ఒక ఎమ్మెల్యే రావచ్చు. ఈ ఆలోచనలన్నీ కూడా చంద్రబాబు నాయుడుకి ఉన్నాయి. సహకార మరి డ్వాక్రా మహిళలు కొన్ని లక్షల మంది ఉన్నారు. మరి వాళ్ళ నుంచి ఒక ఎమ్మెల్యే రావడానికి అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు దాన్ని అమల్లో పెడతారు కూడా. అట్లానే ఎంప్లాయీస్ నుంచి కూడా మరి ప్రజలకు సేవ చేసే వాళ్ళందరినీ కూడా ఎక్కడో ఒక అవకాశాలు వస్తాయి, ఎమ్మెల్సీ గానో ఎమ్మెల్యే గానో. మరి సమాజానికి తోడుగా ఉండండి. ప్రభుత్వం అయితే మీకు అండగా ఉంటుంది, అరవింద్ బాబు మీకు అండగా ఉంటాడు. అందరికీ నమస్కారాలు.